ఎవరైతే ఆ యొక్క శమీ శమంతే పాప శమంతే ఓ యొక్క శమీ వృక్షమా, మా యొక్క ఆయుధాలన్నీ కూడా నీ చెంత భద్రపరచవలసిందిగా నేను కోరుతున్నాను. మరలా మేము తిరిగి వచ్చేంత వరకు కూడా ఈ యొక్క ఆయుధాలు ఎవరిని కూడా ముట్టుకోకుండా తాకనీయకుండా చేసేట. అందుకే ఆ జమ్మి చెట్టు యొక్క ప్రాధాన్యత అదనమాట. మరి ఆ యొక్క మళ్ళా తిరిగి వచ్చే శ్లోకాన్ని పాడి మళ్ళా ఆ యొక్క జమ్మి శమీ చెట్టుకి చక్కగా నమస్కారం చేసి ఆ యొక్క ఆయుధాలను తీసుకొని ఆ యొక్క యుద్ధంలో పాల్గొన్నారట. అప్పుడు విజయం, ఆ యుద్ధంలో విజయం సాధించారట. మరి చూడండి, రావణ వారు కూడా ఆ యొక్క రావణాసురుడు యుద్ధం చేశాక జమ్మి చెట్టుకి నమస్కారం చేసి యుద్ధం చేశాట. ఆ యొక్క జమ్మి చెట్టు కూడా చక్కగా ఎవరైతే ఈ యొక్క విజయ యొక్క రావణ వారు ఆ రోజు ఆశీర్వదించారు. జమ్మి చెట్టుకి విజయదశమి వేడుక రావణ వారు చేసుకున్నారు. యుద్ధమైన తర్వాత చెట్టు ఆ యొక్క జమ్మి చెట్టు చుట్టూ కూడా శ్లోకం పాడుతూ మన కోరికలు ఈ సంవత్సరం నుంచి వచ్చే సంవత్సరం వరకు కూడా మాకు మరలా ఈ యొక్క విజయదశమి వరకు కూడా అమ్మ మా యొక్క కోరికలు నెరవేర్చి మమ్మల్ని కాపాడవమ్మా అని ఆ యొక్క జమ్మి చెట్టుకి నమస్కారం చేసుకుని ప్రార్థన చేసుకోవాలట. మరి చెప్ప ఓం రాజాధిరాజ ప్రసన్న సాయినే నమో వైశ్రవణాయ కుర్మహే సమయ కామ కామాయ మహ్యం కుబేరాయ వైశ్రవణ మరో ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్న విష్ణు విజయ మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని నమః. ఆతృ నమస్కార సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కార సమర్పయామి. ఛత్రం ధారయామి. చామర మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదహస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార భగవాన్ భగవతి శ్రీ శమీ వృక్ష దేవత పాదార వింద సమర్పణ వస్తని ఆ శమీ మొత్తట్లో మొదట్లో నీళ్లు పోసి వదిలిపెట్టేశారు. అందరూ శిరస్సు నుంచి నమస్కారం చేయండి. యజమానస్య మనోవాంఛ ఫల సిద్ధిరస్సు, యజమాన సకల విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్సు, యజమానస్య వ్యాపార ధనధనరస్సు, యజమానస్య సత్సంతాన ధనధనరస్సు, యజమానస్య మనోవాంఛ ఫల సిద్ధిరస్సు, యజమే ప్రతిష్టతి రోచన రోచమానుష్య శోభన శోభాన కళ్యాణ. చక్కగా నమస్కారం చేసుకోండి.
కలిపే రెడ్ పింక్ కలర్ కవర్లో కలిపే ఉన్నాయి.
అంటే అవన్నీ కలుపుకోవడం ఒక వేలు ఉంటుంది.
ఆ పొజి ఆ ఫోటోస్ పొజిషన్ బట్టి ఆయన అనుకోవాలి కెమెరామ్యాన్ రాజేష్. ఏదో ఒక గుర్తింపు ప్రత్యేకత ఉండాలి.
ఇప్పుడు నేనంటే నా అన్నీ నేను ఒక్కడిని దాచుకోగలుగుతా, లేకపోతే మీ అందరి నేను ఒక్కడిని దాచుకోగలుగుతా. కొంతమంది మాత్రం వాళ్ళ వరకే ఉంటుంది.
ఓం శతమా
మనం అయ్యగారే వేస్తారు.
నేనే వేస్తాను. ఓం శతమానం భవశతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ యజమానస్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
కనబడట్లే.
శ్రీ సంపూర్ణ ఆయురారోగ్య కటాక్ష సిద్ధిరస్తు. హస్త సంకల్ప యజమానస్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. హస్త సంకల్ప సిద్ధిరస్తు. శతమానం భవశతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
ఆ?
శతమానం భవశతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ఇగో పేపర్లు తీసుకోండి. ఇగో అందరూ రాసేసేసి మీ పేర్లు రాయండి అంతే.
రాండి తొందరగా.
మీ పేరు యజమానస్య మనోవాంఛ ఫలసిద్ధి.
గోత్రనామాలు
నేను శ్లోకం చదివించా కాబట్టి మీ గోత్రం కాబట్టి పేపర్ పెట్టినా ఆయనే పెట్టకుండా ఆయనే
ఏ పేపర్కి ఒక టికెట్.
చదివారు, మీరు నోటితో చదివించారుగా, అవి ఇచ్చేసేయండి.
నోటితో చదివించా కాబట్టి యజమానస్య మనో
అయ్యగారు అయ్యగారు ఇగో ఏడు అక్షంతలు వేయలేదంట.
ఆగాల. ఓం శతమానం ఓం శతమానం భవశతాహి పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ యజమానస్య మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్య కటాక్ష సిద్ధిరస్తు. సత్సంతా
ఆగు, ఆగండి ఒక్క నిమిషం అయ్యగారు వెనక రండి, తీదురుగాని రండి.
ఎవరు
కెమెరామెన్ అనుకున్న శక్తికి
మా అందరికి వచ్చాయిగా.
అందరూ అందరూ అక్షంతలు వేసారుగమ్మా.
మీరు జరిగితే ఎవరైనా కట్టు తిరగదలుచు కూడా తిరుగుతారు. ఒక ఆకుని తీసుకోండి మీరు ఏదైనా ఒక ఆకు. మీరు తీసుకుంటారు, ఇద్దరు రండి.
తెలుగు రాని వాళ్ళు ఇంగ్లీష్లో రాయేస్తారు అనుకున్నావా? తెలుగే రాయాలి. రాయి రాయి
ఓహో, సర్వీస్లో ఉందా?
దాన్ని గుచ్చండి, పేపర్లు పేపర్లు దాన్ని గుచ్చండి.
శక్తులు ఈ దగ్గర ఇక్కడే ఉన్నాయి, తెచ్చుకొని దాచుకుంటే అయిపోతుంది. నాకు పైన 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 పేపరే అనమాట. మొత్తం ఓపెన్ చేసి కూర్చో.
అబ్బా ఇంకొద్దు.
ఎట్లా రాజేష్ కుమార్ బాగుండాలని రాసిన, బాగా బలంగా రాసినట్టు నువ్వు, అందుకే పుచ్చుకోవద్దు. పెన్నుతో రాసినా ఫెవిక్విక్తో రాసినా
బాయ్.
జై బాబా.
ఇగో అందరికి పాలపీట దర్శనం అవుతుంది చూడండి ఫోన్లో. ఇట్లా చూపి, ఇట్లా చూపి అందరికి ఇట్లా పాలపీట దర్శనం.
ఈ టెక్నాలజీ ఏంటో ఫోన్స్ బాబాయ్, ఒకసారి ఒక ఫోటో తీసుకుంటా.
మీరు పాలపిట్ట సాధాలండి, సాధి చూపించాలి మాకు.
మా బాబాయ్ చూపించిందే బాగుంటుంది.
పాలపిట్ట సాదాలంట మళ్ళీ.
పాలపిట్టని దర్శించుకుంటా.